SIIMA two thousand twenty five అవార్డులు దుబాయ్లో ఘనంగా జరిగాయి. tollywood సినిమాలు ఈ వేడుకల్లో సత్తా చాటాయి. ఉత్తమ చిత్రం, నటుడు, దర్శకుడు విభాగాల్లో అవార్డులు సాధించాయి. ఎవరెవరు గెలిచారు, ఈ గ్రాండ్ ఈవెంట్ విశేషాలేంటి, పూర్తి వివరాలు చూద్దాం.
దుబాయ్లో జరిగిన సైమా ట్వంటీ ట్వంటీ ఫైవ్ అవార్డుల వేడుకలు tollywood కు గర్వకారణంగా నిలిచాయి. కల్కి ఉత్తమ చిత్రంగా, అల్లు అర్జున్ ఉత్తమ నటుడిగా, సుకుమార్ ఉత్తమ దర్శకుడిగా అవార్డులు అందుకున్నారు. క్రిటిక్స్ విభాగంలో ప్రశాంత్ వర్మ, తేజ సజ్జా గెలుపొందారు. రష్మిక మందన ఉత్తమ నటిగా, మీనాక్షి చౌదరి క్రిటిక్స్ ఉత్తమ నటిగా ఎంపికయ్యారు. అమితాబ్ బచ్చన్ సహాయ నటుడిగా, అన్నే బెన్ సహాయ నటిగా గెలిచారు. దేవిశ్రీ ప్రసాద్ సంగీతం, రామజోగయ్య శాస్త్రి గీత రచనకు అవార్డులు దక్కాయి. కమల్ హాసన్ ఉత్తమ ప్రతినాయకుడిగా, సత్య ఉత్తమ హాస్య నటుడిగా ఎంపికయ్యారు. ఈ అవార్డులు tollywood కు అంతర్జాతీయ గుర్తింపును తెచ్చాయి.
మంచు విష్ణు నటించిన కన్నప్ప సినిమా ఓటీటీలో సంచలనం సృష్టిస్తోంది. ఈ పాన్ ఇండియా చిత్రం ప్రైమ్ వీడియోస్లో నంబర్ వన్ స్థానంలో ట్రెండ్ అవుతోంది. థియేటర్లలో ఫ్లాప్ రెస్పాన్స్ తెచ్చుకున్న ఈ సినిమా గురించి ఏంటి, పూర్తి వివరాలు చూద్దాం.
మంచు విష్ణు హీరోగా ముఖేష్ కుమార్ సింగ్ దర్శకత్వంలో రూపొందిన కన్నప్ప ఓటీటీలో దూసుకెళ్తోంది. ప్రీతి ముకుందన్ హీరోయిన్గా ప్రభాస్, అక్షయ్ కుమార్, మోహన్ లాల్ కీలక పాత్రల్లో నటించారు. మోహన్ బాబు నిర్మాణంలో వచ్చిన ఈ చిత్రం థియేటర్లలో మిశ్రమ స్పందన పొందింది. స్టీఫెన్ సంగీతం అందించిన ఈ సినిమా రెండు నెలల తర్వాత ప్రైమ్ వీడియోలో స్ట్రీమింగ్ అవుతూ ఇండియా వైడ్ నెంబర్ వన్ స్థానంలో నిలిచింది. యాక్షన్, డ్రామా, భక్తి రసాల మిళితంతో ఆకట్టుకుంటోంది. విష్ణు నటన, విజువల్స్ ప్రశంసలు అందుకుంటున్నాయి. ఈ సినిమా ఓటీటీ ఆడియన్స్ను ఆకర్షిస్తూ ట్రెండ్ సెట్ చేస్తోంది.
చిన్న చిత్రం లిటిల్ హార్ట్స్ థియేటర్లలో సందడి చేస్తోంది. హౌస్ఫుల్ షోలతో దూసుకెళ్తున్న ఈ సినిమా ఆడియన్స్ ను ఆకట్టుకుంటోంది. ప్రమోషన్స్ తో అందరి దృష్టి ఆకర్షించిన ఈ చిత్రం ఎందుకంత స్పెషల్, ఈ విజయం వెనుక రహస్యం ఏంటి, పూర్తి వివరాలు చూద్దాం.
లిటిల్ హార్ట్స్ చిన్న చిత్రమైన థియేటర్లలో భారీ విజయం సాధిస్తోంది. యూట్యూబర్ మౌలి హీరోగా నటించిన ఈ సినిమా ఘాటి, మద్రాసి లాంటి పోటీ చిత్రాల మధ్య కూడా హౌస్ఫుల్ షోలను నమోదు చేస్తుంది. హృదయాన్ని హత్తుకునే కథ, ఎమోషనల్ సన్నివేశాలు ఆడియన్స్ను ఆకర్షిస్తున్నాయి. ప్రమోషన్స్ ఈ చిత్రానికి బలంగా నిలిచాయి. యువతను ఆకట్టుకునే కథాంశంతో ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద హిట్ టాక్ తెచ్చుకుంది. వీకెండ్లో బాగా కలెక్షన్స్ రాబట్టే అవకాశం ఉందని ట్రేడ్ వర్గాలు అంచనా వేస్తున్నాయి. మౌలి నటన, సినిమా నిర్మాణం ప్రశంసలు అందుకుంటున్నాయి.
నీ మీద ఖర్చు పెట్టింది ప్రతిదీ బొక్కే నాకు.
డాడీ అట్లా తిడుతుంటే తినబుద్ధి అయితలేదు అన్నం.